ఇటీవల ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత జగన్ మృతి. ఛత్తీస్గఢ్లో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు మాచర్ల యోసేపు అలియాస్ జగన్ అలియాస్ రాందేవ్ దాదా మృతదేహాన్ని హనుమకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెంలో తన నివాసంలో ఉంచారు. పలువురు మృతదేహానికి నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు.
మొన్న మంగళవారం ఉదయం ఏదైతే ఎన్కౌంటర్ జరిగిందని చెప్తూ పది మంది మావోయిస్టులు చనిపోయిండ్రు. అందులో టేకులగూడెంకు చెందిన ఈ ప్రాంతం నుంచి తొలితరం నాలుగున్నర దశాబ్దాలుగా విప్లవోద్యమంలో పనిచేసి ఛత్తీస్గఢ్లో పనిచేస్తున్న మాచర్ల యూసుఫ్ రణదాదా రణదేవ్ దాదా జగనన్న ఎన్కౌంటర్ జరిగిందని మీడియా పేపర్ కథనాల మేరకు ఈ చుట్టుపక్కల గ్రామాలు, ప్రజా సంఘాలు, వివిధ పక్షాలు ఇవాళ ఇక్కడ టేకులగూడెంకు అందరూ హాజరైనరు. నిజానికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత జనవరి ఫస్ట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి మొదటి నుంచి వెళ్ళి కగార్ అనే ఆపరేషన్ పేరుతోటి గతంలో గ్రీన్ హంట్, ఆ ఆపరేషన్ ప్రహార్, సమాధాన్ వీటన్నిటి తర్వాత కగార్ అనే పేరుతోటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ రాష్ట్ర బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉన్న ఉద్యమం ఆదివాసులకు అండగా ఉంటున్న మావోయిస్ట్ పార్టీని కూకటి వేళ్లతో తొలగిస్తామని పద్దెనిమిదవ లోక్సభ ఎలక్షన్ల సందర్భంగా మోడీ, అమిత్ షాలు తెలియజేసింది. మనకు రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం మనకు రాజ్యాంగంలోని fifth schedule, sixth schedule, one of seventy ఇవన్నీ ఆదివాసీ ప్రాంతాల్లో అమలు కావాల్సి ఉండగా అక్కడ ఆదివాసీలకు ఎలాంటి ఈ రాజ్యాంగంలో ప్రొటెక్షన్ అమలు కావట్లే. వాళ్ళని ఆ భూముల నుంచి బేదాఖలు చేస్తూ అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళని తరలించి అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్లకు అక్కడ ఉన్న ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు రకాల ఖనిజ సంపదను విచ్చలవిడిగా ఇవ్వడానికి కోసం ఇవాళ ఆదివాసులను అక్కడి నుంచి నిర్వాసితులు చేయడానికి ఈ కగార్ ఆపరేషన్ ఎనిమిది నెలలుగా కొనసాగిస్తుండ్రు. ఇప్పటి వరకు రెండు వందల పైచిలకు ఆదివాసులను సుమారు ఒక నలభై యాభై మంది మావోయిస్టు ఉద్యమకారులను హత్యలు చేసింది. ఇది ఎన్కౌంటర్ కాదు, ముమ్మాటికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర ఛత్తీస్గఢ్ డబుల్ ఇంజన్ సర్కార్ చేస్తున్న ప్రభుత్వ హత్యలే. పౌర హక్కుల సంఘంగా మేము, అమరుల బంధుమిత్రుల సంఘం, ఇతర అన్ని సంఘాలు కూడా ఇక్కడ గత ఏప్రిల్ నుంచి వెళ్ళి మార్చి నుంచి ఈ సిరీస్ పరంపరలో జరుగుతున్న కగార్ హత్యల మీద మేము నిజ నిర్ధారణ తెలిసినాము. అక్కడ ఉన్న ప్రజా సంఘాలు, హక్కుల సంఘాలు చెప్పాయి. ప్రపంచవ్యాప్తంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, ఐక్యరాజ్య సమితి, ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ కూడా ఆదివాసీ ప్రాంతంలో వైమానిక దాడులు, ఏరియర్ బాంబింగ్, డ్రోన్ దాడులు, ఇట్లా సరిహద్దుల్లో ఉండాల్సిన ఒక సైన్యాన్ని తీసుకొచ్చి ప్రజల మీద యుద్ధం ప్రకటించింది. నిజానికి ప్రజల మీద అటువంటి దాడి చేసే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. బీజేపీ ప్రభుత్వం మరీ మూడవసారి ఇప్పుడు కోయలిషన్ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత చాలా దుర్మార్గంగా ఇవాళ మావోయిస్టులను ఏరివేత అని చెప్పేసి ఒక పేరు ప్రకటిస్తుంది. నిజానికి మావోయిస్టులు కాదు, ఆ ఉద్యమం కాదు. అక్కడ ఆ ఉద్యమం ఏదైతే అండగా ఉన్న ఆదివాసీ ప్రజలను అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళను తరలించడానికి రాజ్యాంగంలో ఉన్న ఏ ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఆ హక్కులను కూడా అక్కడ అమలు చేయకుండా వాళ్ళు ప్రజాస్వామికంగా ఆదివాసులు అక్కడ పోరాటం చేస్తుంటే వాళ్ళు సంవత్సరానికి పైచిలుకు ప్రశాంతంగా నిరసన తెలియజేస్తున్నా కూడా వారికి అండగా ఉన్న ఈ ఉద్యమకారులు, ఏసోబు లాంటి ఉద్యమకారులు ఏదైతే మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన పీపుల్స్ వార్ మావోయిస్టు మా ఉద్యమంగా మారిన మావోయిస్టు ఉద్యమకారులు అక్కడ వీళ్లకు అండగా ఉండి ఈ ప్రజాస్వామ్య ఉద్యమాలకు అండగా ఉంటుంటే వీళ్ళని అణిచివేయాలనే ఒక లక్ష్యంతో ఇజ్రాయెల్ టెక్నాలజీతో మొదలుకొని సరిహద్దుల్లో ఉన్న లక్షలాది మంది సైనిక బలగాలను ఇవాళ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, ఒరిస్సా, మధ్యప్రదేశ్ ప్రాంతం, మధ్య భారతంలో ఒక ఉన్మాదంతో ఆదివాసులను జన జనసైడ్ చేస్తుంది, ఆదివాసీ హననాన్ని చేస్తుండ్రు. ఈ ఆదివాసీ హననాన్ని ఆపాలని, ఇటువంటి ప్రభుత్వ బూటపు ఎన్కౌంటర్లను నిలిపివేయాలని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితే న్యాయ విచారణ జరిపించాలి. మొన్నటికి ఈ జరిగిన ఏసోబు మాచర్ల ఏసోబి హత్య, ఈ ప్రభుత్వ హత్య బూటపు ఎన్కౌంటర్ కూడా సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము ఇక్కడ టేకులగూడెంలో తెలియజేస్తున్నాం. అట్లాగే అధికార బీజేపీ ఏదైతే కేంద్రంలో, రాష్ట్రంలో, ఛత్తీస్గఢ్లో రాష్ట్రంలో చేస్తున్న ఈ ప్రజా వ్యతిరేక, ఆదివాసీ వ్యతిరేక, ఈ అణచివేతలకు వ్యతిరేకంగా ఈ సైనిక క్యాంపులను తొలగించాలని చేస్తున్న ఆదివాసులు చేస్తున్న పోరాటానికి ఇక్కడ ఉన్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మద్దతు పలకాలని, అట్లాగే రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఇక్కడ ప్రజాస్వామ్య పాలన అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి మన దగ్గర ఉన్న పోలీసులు, గ్రేహౌండ్స్ పోలీసులు కూడా అక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్న బీజేపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అక్కడ పోలీసులకు, అక్కడి సరిహద్దు బలగాలకు వాళ్లకు సహాయపడుతూ ఈ ఈ నిర్బంధకాండను, ఈ బూటపు ఎన్కౌంటర్లు కొనసాగిస్తున్నారు. ఇవి ఆపివేయాలని పౌర హక్కుల సంఘంగా, అన్ని ప్రజా సంఘాలుగా, ఆదివాసీ హక్కుల సంఘ పోరాట వేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బూటపు ఎన్కౌంటర్లు, కగార్ ఆపరేషన్ని నిలిపివేయాలని, ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఈ మారణమోహన్ ఆపివేయాలని, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలని, ఈ ఏసోబు హత్య వరకు మొదలుకొని ఏసోబు ఎన్కౌంటర్ నుంచి మొదలు కొడితే జనవరి మొదటి నుంచి ఇప్పటి వరకు జరిగిన రెండు వందల పై చిరుకు హత్యలపైన supreme supreme court sitting judge న్యాయ విచారణ జరిపించాలని, ఈ హత్యల పరంపరను ఆపివేయాలని, కగార్ ఆపరేషన్ సైనిక దళాల బలగాల దాడిని ఆపివేసి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల చొప్పున ఛత్తీస్గఢ్లో ఆదివాసులను తరలించడానికి పెట్టిన సైనిక క్యాంపులను ఎత్తివేయాలని ఈ టేకులగూడెంలో ఈరోజు పౌర హక్కుల సంఘంగా, అమరుల బంధుమిత్రుల సంఘంగా, మీడియా పక్షాన ఇక్కడ ఉన్న ప్రజలకు, హాజరైన ప్రజా సంఘాలకు, ప్రతిపక్ష పార్టీల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు మాదన కుమారస్వామి, పౌర హక్కుల సంఘ్ తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి.
ఇది కామ్రేడ్ ఏషేబన్న ఆలియస్ రణాధీర్ రణదేవ్, కామ్రేడ్ జగన్ అన్న, ఇది ఇక్కడి నుండి అక్కడి నుంచి వెళ్ళి చూసేంత వరకు ఇక్కడ ఉత్తర తెలంగాణ నుంచి వెళ్ళి ఎన్నో పోరాటాలు చేసి దండకారణ్యం దనుక తరలి అక్కడున్న పోరాటాలు, అక్కడున్న ఆదివాసులు వాళ్ళ కాళ్ళ కింద కలియ సంపద, బొగ్గు, ఇనుము, అక్కడ ఆదివాసుల్ని ఎంతో మందిని గుంజుకొచ్చి చంపుకుంటా మానభంగాలు హత్యలు చేసుకుంటూ, ఇది ఇప్పుడే కాదు జనవరి నుంచి సాగుతుంది. ఏప్రిల్ ఐదు తారీఖు నాడు కామ్రేడ్ సంతోష్ అన్న, మళ్ళీ ఆ ఏప్రిల్ పదకొండు తారీఖు పన్నెండు తారీఖు నుంచి వెళ్ళి చుట్టూరు జరుగుతున్న ఉత్తర తెలంగాణ కామ్రేడ్స్ మొత్తం ఇక్కడికి వరంగల్లే కానీ కరీంనగరే కానీ ఇటున్న నాయకులు ఇల్లు చేరిండ్రు, అమరులయ్యి వాళ్ళ చేత హత్యబడి ఇప్పుడు ఏసేమనను ఆయనను తూటతోనేగా చంపడం, ఇక్కడ నరికినట్టు ఒక్కటి ఇంట్లో కాస్తే ఇటు పోయినట్టు మొత్తం చెంప చెంపే కన్ను బయటపడ్డది. అయినా వయసును చూసైనా ఆగాలి. ఇప్పుడు పట్టుకొని చంపడం, ఈ పట్టుకొని చంపడం హత్యలు ఆపాలని అమరుల బంధుమిత్రుల సంఘం దాని మీద డిమాండ్ చేస్తుంది. అట్లా చెయ్యొద్దు గవర్నమెంటు. అడు ఎవడు ఎప్పటికప్పటికి మోడీ ప్రభుత్వం కానీ భువనేశ్వరి అంటేనే కానీ ఎప్పటికి తూడ్చేద్దాం, కూకడ వేళ్లతో పీకుదాము, తీసేద్దాం అనేది ఊడ్చుకుంటారు. ఇవాళ ఎనిమిది గంటలకే మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. ఏడు గంటల ప్రాంతంలో కొత్తగూడెం దగ్గర అక్కడ జరిగింది. దాన్ని సుతా మేము ఖండిస్తున్నాము. వాళ్ళు ఎక్కడోళ్ళు ఏంది అనేది దాన్ని సుతా మేము ఖండిస్తాము అమరుల బంధుమిత్రుల సంఘంగా. వాళ్ళను హత్యలు చేయకుండా వాళ్ళు మీరు ఎదురు పడితే ఒక తూడదాకైనా చావాల కానీ ఇట్లా నరకడము, చెయ్యడము, గొంతులు కోయడము, ఆ చిత్రహింసలు పెట్టడము, కామ్రేడ్ అశోకును సుత అట్లే చేసిర్రు, పట్టుకొని చంపిండ్రు. ఇవాళ ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇదే అప్పటి నుంచి ఇప్పటిదాకా చంపి చంపడమే. ఇది కగారుతో కగారుతో జరుగుతుంది. దీన్ని ఆపివేయాలని చెప్తున్నాం. జోహార్లు కామ్రేడ్ యశోబన్న, జోహార్లు కామ్రేడ్ రణధీరు, జోహార్లు కామ్రేడ్ రణదేవు.